స్పీడ్గా సినిమాలు చేసే హీరోలో రవితేజ ముందు వరుసలో ఉంటారు. అలాగే యంగ్ డైరెక్టర్స్కు అవకాశాలు ఇచ్చే హీరోలో కూడా ఆయన టాప్లో ఉంటారు. ప్రస్తుతం ఆయన హరీష్ శంకర్ దర్శకత్వంలో మిస్టర్ బచ్చన్ సినిమాతో పాటు భాను భోగవరపు డైరెక్షన్లో కూడా ఒక సినిమా చేస్తున్నారు. అయితే ఇప్పటికే విడుదలైన ఈ సినిమా టీజర్ జనాల్లో కాస్త హైప్ని క్రియేట్ చేస్తోంది. అయితే ఈ రెండు సినిమాల షూటింగ్స్తో బిజీగా ఉన్న మాస్ మహారాజా తాజాగా మరో సినిమాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలుస్తోంది. హనుమాన్ సినిమాతో సూపర్ సక్సెస్ను అందుకున్న ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో నటిస్తున్నారట. రీసెంట్గా ప్రశాంత్ చెప్పిన కథకు రవితేజ ఇంప్రెస్ అయ్యాడని, వెంటనే ఈ సినిమాకి ఓకే చెప్పాడని టాక్ వినిపిస్తోంది. హనుమాన్ సినిమాలో కోతికి రవితేజ వాయిస్ ఓవర్ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే ప్రశాంత్ చెప్పింది హనుమాన్ 2 కథ అని కొందరు అంటుంటే దానికి సంబంధం లేదని, ఇదొక మాస్ స్టోరీ అని మరికొందరు చెబుతున్నారు. ఈ కాంబినేషన్పై అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది.